Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే G+1 house మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి nsm school దగ్గర అండి, patamata nsm అండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి G+1 అండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 105 గజాలండి. ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. ఈ బిల్డింగ్ కి ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ వస్తుంది. అలాగే nsm స్కూల్కి వచ్చేసి జస్ట్ 400 మీటర్స్ అండి. మనకి ఈ patamata ఏరియాలో హౌసెస్ అనేది చాలా రేర్గా వస్తూ ఉంటాయండి. ఇక్కడ కొద్దిగా డిమాండ్ ఉన్న ఏరియా, ఇక్కడ సేల్కి అనేది చాలా తక్కువ వస్తాయి. కానీ మనకి 105 గజాలు G+1 house అయితే సేల్కి వచ్చింది. ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. అలాగే ఇటు బందర్ రోడ్డుకి వచ్చేసి ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. మనకి nsm దగ్గర నుంచి 400 మీటర్స్ అండి. మనకి patamata అంటే ముందు గుర్తొచ్చేది ఇక్కడ స్కూల్స్ కానీ కాలేజ్ కానీ, అలాగే మంచి సెంటర్ అండి ఇది. మనకి ట్రావెలింగ్ కానీ అన్నిటికి కూడా చాలా బాగుంటుందండి ఈ సెంటర్ వచ్చేసి. టోటల్ ల్యాండ్ 105 గజాలు, ఈస్ట్ సౌత్ కార్నరు. మనకి రెంట్లకి ఇచ్చుకున్నా కూడా ఒక 20,000 అయితే రెంట్లు వస్తాయండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 95 లక్షలండి. చాలా మంది అడుగుతూ ఉంటారు మాకు patamata nsm school surrounding లో కావాలని. కానీ మీకు ఈ ప్రాపర్టీ అయితే చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఎందుకంటే స్కూల్కి చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే patamata సెంటర్ కూడా దగ్గరగానే ఉంటుందండి, ఒక హాఫ్ కేఎం బందర్ రోడ్డు అండి. కానీ ఇది వచ్చేసి మనకి 105 గజాలు చాలా రీజనబుల్ ప్రైస్కే ఉందండి. మీకు కేవలం 95 లక్షలకే మనకి ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. మీరు కనుక డైరెక్ట్గా వస్తే మీరు లోపల కూడా మేము చూపిస్తామండి. మీకు నచ్చితే కనుక కాస్ట్ అనేది ఇంకొద్దిగా మీరు మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.